కాసేపట్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లనున్నారు. పాడి కౌశిక్ రెడ్డిపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. కాసేపట్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి మాజీ మంత్రి హరీష్ రావు వెళ్లనున్నారు. పాడి కౌశిక్ రెడ్డిపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు ఫోన్లో అందిస్తారు. సైదులు, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి, ఈ కేసు యొక్క వివరాలేంటి?
ఎస్, నిన్న అంటే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఆ తన ఫోను ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. అయితే ఆయనతో పాటుగా పెద్ద ఎత్తున అంటే సుమారుగా ఇరవై మంది పాడి కౌశిక్ రెడ్డి అనుచరులు ఆయన అందరు కలిసి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. అయితే ఆ వెళ్ళిన సమయంలో అక్కడ తన యొక్క తన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదు చేస్తానని చెప్పేసి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి బంజారా హిల్స్ పోలీసులు పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆయన పైన, ఆయన అనుచరుల పైన అంటే ఇరవై మంది పైన మొత్తం ఇరవై ఒక్క మంది పైన బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. సో ఆయన వాస్తవంగా నిన్న ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా ఆరోపణ చేస్తున్నారు ప్రభుత్వం పైన. దానిలో భాగంగా నిన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున తన అనుచరులతో కలిసి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొంత విధులకు ఆటంకం కలిగించారు. ఆయన నేరుగా వచ్చి మాకు ఫిర్యాదు చేస్తే బాగుండు, కానీ మమ్మల్ని కొంత విధులకు ఆటంకం కలిగించేలా వ్యవహరించాడని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దానిలో భాగంగా ఆ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన ఫిర్యాదు మేరకు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో పాడి కౌశిక్ రెడ్డి పైన ఆయన అనుచరులు ఇరవై మంది పైన కూడా నిన్న కేసు నమోదైంది. దానిలో భాగంగా ఈ రోజు ఆ పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అంటే ప్రస్తుతం ఆయన కొండపూర్లో నివాసం ఉంటున్నారు. చిరెక్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి ఒక ఇల్లాస్ లో, కొలాస్ ఇల్లాస్ లో ఆయన ఉంటున్నారు. సో ఆయనకి ఆ దగ్గరికి మరి కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు కూడా వెళ్తున్నారని చెప్పేసి మనకు సమాచారం ఉంటుంది. మరి కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళనున్నారు. సో ఆ సమయంలో ఏమైనా ఉద్రిక్త పరిస్థితులు నెలకొ నెలకుండా ఉండేందుకు ఇటు సైబరాబాద్ పోలీసులు కూడా పెద్ద ఎత్తున పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర మోహరించి ఉన్నారు. సో ఎందుకంటే లాస్ట్ టైం కూడా చూసాం మనం, ఒకసారి ఆయన ఇటు అరికపూడి గాంధీ ఇటు పాడి కౌశిక్ రెడ్డి మీద మాటల యుద్ధం కొనసాగిన సంగతి అందరికీ తెలిసిందే. ఒకరిపై ఒకరు పరస్పర విమర్శలు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అప్పుడు అరికపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కొంత ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి పైన దాడి కూడా చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈసారి అలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. అప్రమత్తమై అప్రమత్తమైన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి ఇంటి చుట్టుపక్కల మొత్తం పెద్ద ఎత్తున పోలీసులు మోహరించున్నారు. సో ఇక కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళనున్నారు. వెళ్ళి ఆయన కూడా పరామర్శించున్నారు. అంటే కేసులకు భయపడేది లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే ప్రభుత్వం మా పైన అనవసరంగా కేసులు బనాయిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే చూసాం మనము ఆ మనకి సిద్దిపేట నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి చక్రధర్ గౌడ్ కూడా ఇటు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి హరీష్ రావు పైన ఫిర్యాదు చేసేందుకు వచ్చారు. గతంలో కూడా పంజా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది, ఫిర్యాదు కూడా ఇచ్చారు. సో సో ఏదేమైనా సరే ఇప్పుడు కొంత రాజకీయాలు ఒక్కసారిగా వీటేకే అని చెప్పవచ్చు. సో అప్పుడు గతంలో కూడా అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు ఇప్పుడు Congress party ఎమ్మెల్యే చాలా మంది నేతలే ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంది.
Right
ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ముఖ్య నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. దానిలో భాగంగా పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ అంటే తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదు చేసేందుకు వెళ్లేందుకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఆయన కొంత అక్కడ విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి ఆయన పైన ఆయన అనుచరుల పైన ఇరవై మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది.
right Saidulu, thank you.
అరే నేను ఎమ్మెల్యేని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన. ఏసీబీ ఎందుకు పోయాడు? ఏసీబీ తీసుకున్నా, ఏసీబీ తీసుకుంటా పోతే నువ్వు లేకపోతే నేను కలవమని చెప్పిండు.